Hi viewers, Tollywood, Bollywood, Hollywood లో జరిగే సినిమాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Tollywood Ticket ఛానల్ ని చూస్తూనే ఉండండి.
వన్ షాట్ కాంప్లెక్స్కి వెళ్ళిపోతా.
Pan India sensational rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీనే Kalki. సినిమా మీద అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. చాలా గ్యాప్ తర్వాత భారీ లెవెల్లో రిలీజ్ కాబోతున్న బిగ్ పాన్ ఇండియా మూవీ అవడంతో భారీ లెవెల్లో సినిమా ఓపెనింగ్స్ను అందుకోవడం ఖాయమని చెప్పొచ్చు. రిలీజ్కి మూడు వారాల ముందే నుండే ఓవర్సీస్లో బుకింగ్స్ను ఓపెన్ చేయగా నార్త్ అమెరికాలో సెన్సేషనల్ బుకింగ్స్తో దూసుకుపోతుంది. Cinema record level pre release ticket సేల్స్తో దూసుకుపోతూ ఉండగా సినిమా రిలీజ్కి ఇప్పుడు వారం మాత్రమే ఉండగా అమెరికాలో అన్ని అనుకున్నట్లు జరిగితే బిగ్గెస్ట్ ప్రీమియర్ రికార్డును సైతం Kalki movie నమోదు చేసే అవకాశం ఉంది అని చెప్పొచ్చు. ప్రస్తుతానికి అమెరికాలో హైయెస్ట్ ప్రీమియర్స్ను అందుకున్న మూవీగా triple R R movie three point four six million డాలర్స్తో top ప్లేస్లో ఉండగా Kalki movie ఈ రికార్డుని టార్గెట్ చేసే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. మొత్తం మీద Kalki ticket average cost thirty four dollars దాకా ఉండగా టాప్ ఫోర్లో ఒకటిగా నిలవడం అయితే ఖాయమని చెప్పాలి. టాప్ ప్లేస్ను టార్గెట్ చేసే అవకాశం ఎంతైనా ఉన్న Kalki movie టాకు కనుక యునామినేషన్ అనిపించే లెవెల్లో సొంతమైతే కనుక ప్రీమియర్స్ నుండి రికార్డుల జాతరను నమోదు చేస్తూ రికార్డులు నమోదు చేసే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు.